హాయ్ ఫ్రెండ్స్, sorakaya payasam అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైమే చేశానండి. చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది పాయసం అయితే. క్రీమీ టెక్స్చర్ చాలా బాగుంది అనమాట. పిల్లలకు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు మనం ఇలా చేసి ఇచ్చామంటే కనుక. సో దీని ఫుల్ వీడియో వచ్చేసి నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియో అనేది ఎలా చేయాలా ఏంటి టిప్స్ మంచిగా వివరిస్తూ అయితే కనుక అప్లోడ్ చేశాను. దాని ట్యాగ్ లింక్ వచ్చేసి ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చూడడం అంటే చూడండి ఫ్రెండ్స్. చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మేము స్వీట్ అంటే అస్సలు ఆగలేమండి. నేను మా బాబు అయితే గిన చేసిన వెంటనే కప్పులో వేసేసుకొని వేడివేడిగానే ఉంది బట్ తింటూ ఉన్నామన్నమాట. మా వారిని టేస్ట్ చేయమంటే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. కొంచెం చల్లగా కానీలే టేస్ట్ చేసి చూపిస్తాను అన్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు బాగా ఇష్టపడతారు ఇదైతే కనుక. నెక్స్ట్ డే కూడా చాలా బాగుందనేసి మా పిల్లలు అయితే బాగా తిన్నారు. ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని చెప్పొచ్చు అండి. పాయసం అయితే చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.